క్వశ్చన్, సింధు ప్రజలు ఎక్కువగా వాడిన లోహం? ఫస్ట్ వన్ ఇనుము, సెకండ్ వన్ రాగి, థర్డ్ వన్ బంగారం, ఫోర్త్ వన్ వెండి. Second one is the right answer రాగి. సింధు ప్రజలు ఎక్కువగా వాడిన లోహం రాగి అండి. సింధు ప్రజలు ఎక్కువగా వాడిన లోహం రాగి. నెక్స్ట్, ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతానికి చెందిన వారిని పేర్కొన్నది ఎవరు? First one Max Muller, second one Balagangadhara Tilak, third one Dayananda Saraswati, fourth one William Jones. Second one is the right answer Balagangadhara Tilak. ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతానికి చెందిన వారిని పేర్కొన్నది ఎవరు అంటే బాలగంగాధర తిలక్ అండి. నెక్స్ట్, సాంఖ్య దర్శనమును రచించింది ఎవరు? ఫస్ట్ వన్ పతంజలి, సెకండ్ వన్ కపిలుడు, థర్డ్ వన్ జైమిని, ఫోర్త్ వన్ కణాదుడు. Second one is the right answer కపిలుడు. సాంఖ్య దర్శనమును రచించింది కపిలుడు అండి. సాంఖ్య దర్శనాన్ని ఎవరు రచించారు? కపిలుడు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీ వైష్ణవ శాఖ స్థాపకులు ఎవరు? ఫస్ట్ వన్ విషానస మహర్షి విఖానస మహర్షి, సెకండ్ వన్ ప్రద్యుమ్నుడు, థర్డ్ వన్ రామానుజుడు, ఫోర్త్ వన్ బలరాముడు. Third one is the right answer రామానుజుడు. శ్రీ వైష్ణవ శాఖ స్థాపకులు ఎవరు? రామానుజుడు. నెక్స్ట్, వర్ధమాన మహావీరునికి గల జైన మత చిహ్నం ఏది? ఫస్ట్ వన్ ఏనుగు, సెకండ్ వన్ సింహం, థర్డ్ వన్ పులి, ఫోర్త్ వన్ నెమలి. Second one is the right answer సింహం. వర్ధమాన మహావీరునికి గల జైన మత చిహ్నం ఏది అంటే సింహం అండి. ఓకేనా? వర్ధమాన మహావీరునికి గల జైన మత చిహ్నం సింహం. నెక్స్ట్ క్వశ్చన్, మహాబలిపురంలో పంచపాండవ రథాలను నిర్మించింది ఎవరు? First one Parameshwara Varma, second one మొదటి Narasimhavarma, third one Nandivarma, fourth one Aparajita Varma. Second one is the right answer మొదటి నరసింహవర్మ. మహాబలిపురంలో పంచపాండవ రథాలను నిర్మించింది మొదటి నరసింహవర్మ. మహాబలిపురంలో పంచపాండవ రథాలు నిర్మించింది ఎవరమ్మా? మొదటి నరసింహవర్మ. నెక్స్ట్, సముద్రగుప్తుని కాలంలో అలహాబాద్ స్తంభ శాసనాన్ని వేయించింది ఎవరు? ఫస్ట్ వన్ హరిసేనుడు, second one Kalidasa, third one Ravikirti, fourth one Vatsabhati. First one is the right answer సముద్రగుప్తుని కాలంలో అలహాబాద్ స్తంభ శాసనాన్ని వేయించింది హరిసేనుడు. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రగుప్తుని బిరుదులు ఏవి? ఫస్ట్ వన్ కవిరాజు, సెకండ్ వన్ పరాక్రమాంక, third one Indian Napoleon, fourth one పైవన్ని. Fourth one is the right answer పైవన్ని. Sorry friends.
చూడండి ఒకసారి, సముద్రగుప్తుని బిరుదులు ఏంటి? కవిరాజు, పరాక్రమాంక, ఇండియన్ నెపోలియన్, పై ఇవన్నీ. కవిరాజు, పరాక్రమాంక, ఇండియన్ నెపోలియన్ ఈ మూడు కూడా ఎవరి బిరుదులు? సముద్రగుప్తుని బిరుదులు. Next one nought ninth question, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఎల్లోరాలో కైలాసనాథ ఆలయాన్ని నిర్మించిన వారు? ఫస్ట్ వన్ దంతిదుర్గుడు, సెకండ్ వన్ మొదటి కృష్ణుడు, థర్డ్ వన్ ధ్రువుడు, fourth one Pulakeshi one. Second one is the right answer, మొదటి కృష్ణుడు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఎల్లోరాలో కైలాసనాథ ఆలయాన్ని నిర్మించింది మొదటి కృష్ణుడు. నెక్స్ట్ క్వశ్చన్, గీతా గోవిందం రచయిత జయదేవుడు ఎవరి ఆస్థాన కవి? ఫస్ట్ వన్ లక్ష్మణ సేనుడు, second one Prithviraj Chauhan, third one Devavarma, fourth one కుమారపాలుడు. First one is the right answer. Geetha Govindam రచయిత ఎవరు? జయదేవుడు. అయితే ఈ జయదేవుడు ఎవరి ఆస్థాన కవి? లక్ష్మణ సేనుని ఆస్థాన కవి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో ముస్లిం సామ్రాజ్య స్థాపనకు దారితీసిన ప్రముఖ యుద్ధం ఏది? ఫస్ట్ వన్ రాక్షస తంగడి యుద్ధం, సెకండ్ వన్ చందావార్ యుద్ధం, థర్డ్ వన్ రెండవ తరైయన్ యుద్ధం, ఫోర్త్ వన్ పానిపట్ యుద్ధం. Third one is the right answer, రెండవ తరైన్ యుద్ధం. భారత్లో ముస్లిం సామ్రాజ్య స్థాపక స్థాపనకు దారితీసిన ప్రముఖ యుద్ధం ఏది? రెండవ తరైన్ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎవరు చంగీజ్ ఖాన్ కు సమకాలికుడు? First one Muhammad bin Tughlaq, second one Iltutmish, third one Akbar, fourth one Qutubuddin. Answer వచ్చేసరికి second one is the right answer, Iltutmish. క్రింది వాటిలో ఎవరు చంగీజ్ ఖాన్ కు సమకాలికుడు అంటే ఇల్టుట్మిష్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయ రాజ్యమును సందర్శించిన విదేశీ యాత్రికుడు ఎవరు? First one Marco Polo, second one Nicola Conte, third one Ibn e Battuta, fourth one Captain Hawkins. First one is the right answer, Marco Polo. Kakatiya రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు మార్కోపోలో అండి. ఓకేనా? Next one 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 four చూసుకోండి. భగవద్గీతపై జ్ఞానేశ్వరి పేరుతో మరాఠా భాషలో వ్యాఖ్యానాన్ని రచించిన భక్తి ఉద్యమకారుడు ఎవరు? ఫస్ట్ వన్ నామదేవుడు, second one Jnanadev, third one Eknath, fourth one Tukaram. Second one is the right answer, Jnanadev. So భగవద్గీతపై జ్ఞానేశ్వరి పేరుతో మరాఠా భాషలో వ్యాఖ్యానాన్ని రచించిన భక్తి ఉద్యమకారుడు జ్ఞానదేవ్ అండి. Next question one one five, క్రింది వాటిలో ఎవరు అక్బర్ కాలానికి చెందిన చిత్రకారులు? క్రింది వాటిలో ఎవరు అక్బర్ కాలానికి చెందిన చిత్రకారులు? First one Basavan, second one Dalamat, third one తిబ్రి తేబ్రిజ్, fourth one పై వారందరూ.
Fourth one is the right answer. Akbar కాలానికి చెందిన చిత్రకారులు ఎవరెవరు? బసవన్, దళమత్, తేబ్రిజ్. ఈ ముగ్గురు కూడా అక్బర్ కాలానికి చెందిన చిత్రకారులు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీనగర్లో షాలిమర్ ఉద్యానవనాలు నిర్మించిన వారు ఎవరు? First one Humayun, second one Jahangir, third one Alamgir, fourth one Shahjahan. Second one is the right answer Jahangir. ఓకేనా? శ్రీనగర్ శ్రీనగర్లో షాలిమర్ ఉద్యానవనాలు నిర్మించిన వారు జహంగీర్. నెక్స్ట్ క్వశ్చన్, మొఘలుల కాలంలో భారతదేశానికి వచ్చిన వర్తకులు ఎవరు? First one Thames, second one Portuguese, third one British, fourth one French. Third one is the right answer British. మొఘలుల కాలంలో భారతదేశానికి వచ్చిన వర్తకులు బ్రిటిష్ వారు. Next one one eight question, క్రింది వాటిలో ఎవరు రాజారాం మోహన్ రాయ్కి రాజా అనే బిరుదునిచ్చి తన పెన్షన్ విషయం మాట్లాడడానికి లండన్ పంపించారు? First one Akbar two, second one రెండవ Bahadur Shah, third one Ahmad Shah Abdali, fourth one Shah Alam two. First one is the right answer Akbar two. క్రింది వాటిలో ఎవరు రాజారాం మోహన్ రాయ్కి రాజా అనే బిరుదునిచ్చిన తన పెన్షన్ విషయం మాట్లాడడానికి లండన్ పంపించారు అంటే అక్బర్ టూ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్య సంక్రమణ విధానాన్ని వెలుగులోకి తెచ్చిన వారు ఎవరు? First one Cornwallis, second one Lord Dalhousie, third one Lord Wellesley, fourth one Warren Hastings. Second one is the right answer Lord Dalhousie. రాజ్య సంక్రమణ విధానాన్ని వెలుగులోకి తెచ్చిన వారు లార్డ్ డల్హౌసీ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో చివరి గవర్నర్ జనరల్ ఎవరు? First one Lord Wellesley, second one Mountbatten, third one C Rajagopalachari, fourth one Lord Curzon. Third one is the right answer C Rajagopalachari. భారతదేశంలో చివరి గవర్నర్ జనరల్ ఎవరు? C Rajagopalachari. Next one twenty first question, ముస్లింలకు ప్రత్యేక నియోజక గణములు ఏ చట్టం ద్వారా ప్రవేశపెట్టబడినవి? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల తొమ్మిది చట్టం, సెకండ్ వన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం, థర్డ్ వన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం, ఫోర్త్ వన్ పద్దెనిమిది వందల ఎనభై మూడు చట్టం. First one is the right answer పంతొమ్మిది వందల తొమ్మిది చట్టం. ముస్లింలకు ప్రత్యేక నియోజక గణములు ఏ చట్టం ద్వారా ప్రవేశపెట్టబడ్డాయి అంటే పంతొమ్మిది వందల తొమ్మిది చట్టం ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, కలకత్తా, బొంబాయి, మద్రాసులో హైకోర్టులు ఎవరి కాలంలో స్థాపించబడ్డాయి? First one Lord Canning, second one Lord Lawrence, third one Lord Dalhousie, fourth one Warren Hastings.
Second one is the right answer Lord Lawrence. Sorry, second one is the right answer Lord Lawrence. ఒకసారి చూసుకోండి. కలకత్తా, బొంబాయి, మద్రాసులో హైకోర్టులు ఈ యొక్క లార్డ్ లారెన్స్ కాలంలో స్థాపించబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రార్థనా సమాజ్ని ఎవరు స్థాపించారు? First one Rajaram Mohan Roy, second one Devendranath Tagore, third one Atmaram Panduranga, fourth one Keshava Chandrasen. Third one is the right answer Atmaram Panduranga. ప్రార్థనా సమాజ్ను ఎవరు స్థాపించారు అంటే ఆత్మారాం పాండురంగ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి కాని జత ఏది? First one land holder society Dwarkanath Tagore, second one Madras native association Gajula Lakshmi Narasa Setty, third one Indian society Mary Carpenter, fourth one British India association Gopal Hari Deshmukh. Third one is the right answer Indian society Mary Carpenter. క్రింది వాటిలో సరి కాని జత ఇండియా సొసైటీ. మరి సరైనవి ఏంటేంటి? Land holder society Dwarkanath Tagore, Madras native association Gajula Lakshminarasa Setty, British India association Gopal Hari Deshmukh. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలాబాగ్ దురంతం విచారణకు బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన కమిటీ ఏది? First one Hunter commission, second one Simon commission, third one Butler commission, fourth one five ఏవి కాదు. First one is the right answer Hunter commission. Jallianwala Bagh దురంతం విచారణకు బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన కమిటీ హంటర్ కమిషన్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర ప్రాంతంలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏ వార్తాపత్రిక గట్టిగా బలపరిచింది? First one Bharatmata, second one Andhramata, third one Deshabandhu, fourth one Deshamata. Fourth one is the right answer Deshamata. Andhra ప్రాంతంలో హోమ్ రూల్ ఉద్యమాన్ని దేశమాత వార్తాపత్రిక గట్టిగా బలపరిచింది. Next question, nineteen twenty one జులైలో పల్నాడు ప్రాంతంలో అటవీ చట్టాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమ ప్రభావాన్ని అధ్యయనం చేసేందుకు క్రింది వారిలో ఎవరు వెళ్లారు? First one Swami Sitaram, second one Ekanath, third one Unnava Lakshminarayana, fourth one Vedam Venkatachari. First one is the right answer Swami Sitaram Sitaram. ఓకేనా? సో నైన్టీన్ ట్వంటీ వన్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూలైలో పల్నాడు ప్రాంతంలో అటవీ చట్టాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమ ప్రభావాన్ని అధ్యయనం చేసేందుకు స్వామి సీతారాం వెళ్లారు. నెక్స్ట్ క్వశ్చన్, లఘువేళ తరంగాలు అష్టమి నాడే ఏర్పడడానికి గల కారణం? ఫస్ట్ వన్ సూర్యచంద్రులు ఆ రోజు భూమికి దూరంగా ఉండడం, సెకండ్ వన్ అష్టమి నాడు సూర్యచంద్రులు ఒకరినొకరు లంబంగా ఉండడం, థర్డ్ వన్ అష్టమి నాడు సూర్యచంద్రులు భూమికి ఇరువైపులా ఉండడం, ఫోర్త్ వన్ పై వన్.
సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా మీ అందరికీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా మంచి కంటెంట్ని అందిస్తున్నాను. మీరు ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ నేర్చుకుంటే వినేస్తే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎక్కడో ఒక దగ్గర మొబైల్ పెట్టుకొని వినేందుకు కూడా వీలుగా ఉంటాయి. సో అలా నేర్చుకున్న మీరు చాలా ఎక్కువ క్వశ్చన్స్ నేర్చుకుంటారు. ఎలాంటి క్వశ్చన్ మీకు ఎగ్జామ్లో వచ్చినా కూడా మీరు ఈజీగా చేయగలుగుతారు. సో తప్పకుండా మీ సపోర్ట్ ఇచ్చే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయండి. This is my request. So second one is the right answer. అష్టమి నాడు సూర్య చంద్రులు ఒకరికొకరు లంబంగా ఉండడం. లఘువేల తరంగాలు అష్టమి నాడే ఏర్పడడానికి గల కారణం ఏంటండి? ఈ యొక్క అష్టమి నాడు సూర్యచంద్రులు ఒకరికొకరు లంబంగా ఉండడం వల్లనే లఘువేల తరంగాలు ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపంలో నుంచి వెలువడేది? ఫస్ట్ వన్ కంపనాలు, సెకండ్ వన్ ప్రకంపనాలు, థర్డ్ వన్ కంపనాలు అండ్ ప్రకంపనాలు, ఫోర్త్ వన్ ప్రకంపనాలు అండ్ మంటలు. Third one is the right answer, కంపనాలు and ప్రకంపనాలు. భూకంపంలో నుంచి వెలువడేవి కంపనాలు అండ్ ప్రకంపనాలు. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై ఉండే జీవరాశిని సూర్యుడి యొక్క అతినీల లోహిత కిరణాల నుండి రక్షించే ఓజోన్ పొర ఏ ఆవరణంలో నెలకొని ఉంది? First one troposphere, second one stratosphere, third one ionosphere, fourth one mesosphere. Second one is the right answer, stratosphere. So భూమిపై ఉండే జీవరాశిని సూర్యుడి యొక్క అతినీల లోహిత కిరణాల నుండి రక్షించే ఓజోన్ పొర అయితే ఏ ఆవరణంలో ఉంది అంటే స్ట్రాటోస్పియర్ అనే ఆవరణంలో అయితే ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి ఈ క్లాస్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోతూ ఉండండి. వీడియోని ఒక చిన్న లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి వీడియోని. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.